ఇస్తున్నాను. ఇట్లాంటి ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అడ్డుపడే తత్వం, మంచి జరుగుతుంటే అడ్డుపడే తత్వం. ఆ మంచి వెంకటేశ్వరరావు గారు చెప్పారు కాకినాడ టికెట్ చెకింగ్ డిపో గురించి. అడ్డు పుల్లలు, లెటర్లు, వ్యతిరేకిస్తూ లెటర్లు. ఏమయ్యా, మీరు కార్మికుల కోసం ఉన్నారా లేక కా మీరు జెండా పెట్టుకొని యూనియన్ పేరుతో నమ్మక ద్రోహం చేయడానికి ఉన్నారా అని కార్మికుడు వాళ్ళని ప్రశ్నించాలా? సార్, రాఘవయ్య ఈ విధంగా చెప్పాడు, మీ జవాబేంటి అని మన కార్మికుడు అడగాల, నిలదీయాల. గెలిచాం, కాకినాడలో డిపో వచ్చింది, దీనికి విజయం మీది, నాది కాదు. నేను సేవకుడిని, నా డ్యూటీ విజయం సాధించాలా. ఇది మీ విజయం, కార్మిక విజయం, అది నేను అంగీకరిస్తున్నాను.